హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఎంతో హెల్దీ అయిన దోశలు అయితే చూపించబోతున్నాను. అది కూడా సజ్జ దోశలండి. ఈ విధంగా కనుక మనం పిండి గ్రైండ్ చేసుకొని వేసుకున్నామంటే సజ్జ దోశలు కూడా చాలా పల్చగాను, చాలా క్రిస్పీగాను, చాలా టేస్టీగాను వస్తాయి. ఈ దోశలకి కాంబినేషన్గా ఈ చట్నీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ దోశల్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లోకి వెళ్ళి చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మెజర్మెంట్ కప్పు తీసుకోవాలి. మెజర్మెంట్ కప్పులో మనము ఒక కప్పు సజ్జలు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం సజ్జలు వేసుకుంటున్నామో అదే కప్పుతోటి ఇక్కడ పెసలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా 2-3 సార్లు వాష్ చేసేసుకొని వాటర్ పోసేసుకొని ఓవర్ నైట్ అయితే నానపెట్టుకోవాలి. మనకి నైట్ అంతా నానిపోయాక మార్నింగ్కి మనకి పెసలు అలాగే సజ్జలు అనేవి చక్కగా నానిపోతాయి. మనకి సజ్జలు అనేవి కొంచెం స్వీట్గా అనిపిస్తాయి, అందుకే సజ్జకి కాంబినేషన్గా పెసలు వేస్తే దోశ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ నానిన సజ్జల్ని అలాగే పెసల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మనము మిలెట్స్తో చేసే దోశలు కానీ మరేమైనా చేసిన కిచిడీ లాంటివి ఇట్లా రకరకాలు చేస్తూ ఉంటాం కదా, కంపల్సరీగా మిలెట్స్ని కనీసం 8 to 10 hours నానపెట్టాలి. లేకపోతే మనకి డైజెషన్ కాదు. కనీసము 8 to 10 hours అయితే నానపెట్టుకోవాలి. తర్వాత ఇందులో సాల్ట్ని యాడ్ చేసేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని మరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ దోశకి కాంబినేషన్గా చట్నీ అయితే చూపించబోతున్నాను. ఇక్కడ ఎండుమిర్చిని మన కారానికి అనుసారంగా ఎండుమిర్చిని ఒక హాఫ్ అన్ అవర్ ముందు వేడి నీళ్ళలో నానపెట్టుకోవాలి. ఇక్కడ నేను కాశ్మీరీ చిల్లీ అలాగే గుంటూరు చిల్లీ రెండు మిక్స్ చేసి అయితే నానబెట్టి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని యాడ్ చేసుకోవచ్చు, మీ కారాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయని రఫ్గా కట్ చేసుకొని వేసుకొని కొంచెం చింతపండు, సాల్ట్, అలాగే ఇక్కడ వేరుశెనగ పప్పుని ఫ్రై చేసుకొని డైరెక్ట్ పట్టు ఏమి తీయకుండానే డైరెక్ట్గా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు అల్లం ముక్కను కూడా యాడ్ చేసి దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకొని దీనికి తాలింపు అయితే పెట్టేద్దాము. ఈ చట్నీ అయితే ఈ దోశకి చాలా బాగుంటుంది. ఈ చట్నీ ఇడ్లీ, దోశ దేనికైనా కానీ ఈ చట్నీ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఈ విధంగా చట్నీని అయితే ట్రై చేయండి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ని ముందుగా గ్రీస్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అలాగే వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒక ఉల్లిపాయతోటి ఈ విధంగా ప్యాన్ మొత్తం చక్కగా గ్రీస్ చేసుకోవాలి. మనము దోశలు వేసేటప్పుడు ప్యాన్ అనేది మరీ ఓవర్ హీట్ ఉందంటే మనం వేసే దోశ అనేది చుట్టుకు వచ్చేసి మనకి పలచగా రాదు. మన ప్యాన్ అనేది మీడియం హీట్లో ఉన్నప్పుడు మాత్రమే దోశలు వేసుకోవాలి. ఈ దోశ అనేది చాలా పల్చగా వస్తుంది. మనం ఎంత పల్చగా చేసుకుంటామో అంత పల్చగా వస్తుంది. మనం ప్యానును బట్టి పిండిని యాడ్ చేసుకొని ఈ దోశలు అనేది వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి.
మనకి దోశ అనేది చక్కగా కాలిపోయింది. ఎంత పలచగా ఎంత ఈజీగా వస్తుందో చూడండి. దోశ కూడా చాలా క్రిస్పీ దోశలు అయితే చక్కగా రెడీ అయిపోతాయి. ఇదే విధంగా ప్యాన్ అనేది గ్రీస్ చేసుకుంటూ మనకి ఎన్ని దోశలు కావాలో అన్ని దోశల్ని చక్కగా ఈ విధంగా వేసుకోవచ్చు. ఈ దోశల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు కూడా ఈ దోశలు అనేవి చాలా హెల్ప్ అవుతాయి. ఎంతో క్రిస్పీ అయిన సజ్జ దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఈ దోశలతో పాటు మనం రెడీ చేసుకున్న చట్నీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. దీంతో సర్వ్ చేస్తే ఈ దోశల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.